న్యూజిలాండ్తో టీ20 సిరీస్ను భారత్ కైవసం చేసుకుంది. సూర్యకుమార్ యాదవ్ నేతృత్వంలోని టీమిండియా మూడో మ్యాచ్లోనూ అదరగొట్టి టీ20 ఫార్మాట్లో తమ ఆధిపత్యాన్ని కొనసాగిస్తుంది. అయితే భారత జట్టు విజయాల బాటలో పయనిస్తున్నప్పటికీ వ్యక్తిగతంగా star wicket keeper batter Sanju Samson పై మాత్రం తీవ్రమైన ఒత్తిడి నెలకొంది. ఈ సిరీస్లో ఇప్పటికే జరిగిన రెండు మ్యాచ్లలోనూ సంజు శాంసన్ ఘోరంగా విఫలమయ్యాడు. మరోవైపు రెండో wicket keeper batter Ishan Kishan గత మ్యాచ్లో తన బ్యాటింగ్తో విధ్వంసం సృష్టించడంతో సంజు ప్లేస్ డేంజర్లో పడింది. Team India head coach Gautam Gambhir, chief selector Ajit Agarkar 2026 T20 World Cup ప్రణాళికల్లో భాగంగా సంజు శాంసన్ పై భారీ నమ్మకం ఉంచారు. ఇందుకోసం శుభ్మన్ గిల్ వంటి డాషింగ్ ఓపెనర్ను పక్కన పెట్టి మరీ సంజు శాంసన్ను ఎంపిక చేశారు. అతనికి వరుసగా ఓపెనర్గా అవకాశాలు ఇస్తున్నప్పటికీ న్యూజిలాండ్తో జరుగుతున్న సిరీస్లో సంజు ఇప్పటి వరకు నిరాశపరిచాడు. నాగ్పూర్లో జరిగిన మొదటి టీ20లో కేవలం 10 పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత రాయ్పూర్లో జరిగిన రెండో మ్యాచ్లో కూడా 6 పరుగులకే పెవిలియన్ చేరాడు. ఇప్పుడు మూడో టీ20లో డక్అవుట్ అయ్యాడు. సంజు శాంసన్ విఫలమవుతుంటే మరోవైపు యువ wicket keeper batter Ishan Kishan వచ్చిన అవకాశాన్ని రెండు చేతులా ఒడిసి పట్టుకున్నాడు. గత మ్యాచ్లో ఇషాన్ కిషన్ తన బ్యాట్తో ప్రత్యర్థి బౌలర్లపై విరుచుకుపడ్డాడు. కేవలం 32 బంతుల్లోనే 76 పరుగులు చేసి జట్టు విజయంతో కీలక పాత్ర పోషించాడు. ఇషాన్ కిషన్ ఈ మ్యాచ్లో విధ్వంసకర ఇన్నింగ్స్ ఆడడం, సంజు శాంసన్ వైఫల్యం చెందడం ఇప్పుడు జట్టు కూర్పుపై చర్చకు దారితీసింది. ఈశాన్ ఫామ్ చూస్తుంటే అతన్ని తుది జట్టు నుంచి తప్పించడం కష్టంగా మారింది. తిలక్ వర్మ రాకతో పెరగనున్న టెన్షన్. ఈ సిరీస్లోని చివరి రెండు మ్యాచ్లకు యువ సంచలనం తిలక్ వర్మ జట్టులోకి తిరిగి రానున్నారు. తిలక్ వర్మ జట్టులో చేరగానే అతనికి తుది జట్టులో ఖచ్చితంగా చోటు దక్కే అవకాశం ఉంది. దీంతో టీం మేనేజ్మెంట్ ఒక ఆటగాడిని పక్కన పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం ఇషాన్ కిషన్ అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు కాబట్టి తప్పించే సాహసం గంభీర్ చేయకపోవచ్చు. దీంతో సహజంగానే ఒత్తిడి అంతా సంజు శాంసన్ పై పడుతుంది. ఈ నేపథ్యంలో తిలక్ వర్మ ఫిట్నెస్ సాధించి జట్టులోకి వస్తే విశాఖ టీ20లో సంజుకు చోటు దక్కడం కష్టంగానే కనిపిస్తుంది.